Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా దీపం పథకం ద్వారా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఏ రోజు నుంచి వీరికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయబోతున్నారు? సో ఎవరెవరికి యొక్క పథకం ద్వారా యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు రాబోతున్నాయి, ఎప్పటి నుంచి ఈ యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా దీపం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఇప్పటికే అధికారులకు సంబంధించి సన్నాహాలు అయితే ప్రారంభించారండి. ఎవరెవరికి ఈ యొక్క పథకం ఇవ్వాలి, సో ఏ విధంగా అమలు చేయాలి అనే విషయాలు కూడా అధికారులు అయితే మనకి తెలియపరుస్తున్నారండి. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందండి. ఇక ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 1.47 కోట్ల మందికి పైగా గ్యాస్ కనెక్షన్లు అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కలిగి ఉన్నారని, వీరందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందంటండి. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా అయితే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా వరకు గ్యాస్ కనెక్షన్ ఎవరైతే కలిగి ఉంటారో వారికైతే ఇచ్చే ఉద్దేశంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందండి. ఇక్కడ ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా మీరు పొందాలంటే, సో ముఖ్యంగా ఏంటంటే రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి ఇక్కడ. సో చాలా వరకు ఏంటంటే వైట్ రేషన్ కార్డు, దీంతో పాటే పింక్ రేషన్ కార్డు, ఇతర రేషన్ కార్డ్స్ ఉన్న వారు అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే మనకి రాష్ట్రంలోనే 1.47 కోట్ల మందికి పైగా ఏంటంటే ఇక్కడ మనకి గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయని అయితే గుర్తించిందండి. కాబట్టి వీరందరికీ కూడా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందండి. కాబట్టి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు, సో అదేవిధంగా ఇతరులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే యోచనలు అయితే కనిపిస్తుందండి. ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా మీరు పొందాలంటే ముఖ్యంగా మీ దగ్గర రేషన్ కార్డుతో పాటు మీరు గ్యాస్ ఏజెన్సీ నుంచి కనెక్షన్ కలిగి ఉన్నారు కదండి. ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నప్పుడు మీరైతే ఎక్కడైతే కేవైసీ డీటెయిల్స్ అయితే ఇచ్చి ఉంటారండి. సో అయితే కంప్లీట్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. ఒకవేళ కనుక ఎవరైనా ఇవ్వలేదంటే కనుక కంపల్సరీ ఇవ్వండి. అదేవిధంగా మీకు సబ్సిడీ అమౌంట్ వస్తుందా లేదా అనేది కూడా మీరు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో డైరెక్ట్ ఏంటంటే మనం ఫస్ట్ కొంట ఒక సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు మనం కొనుగోలు చేసినట్లయితే కనుక, సో దాని ద్వారా ఏంటంటే మనకి సబ్సిడీ రూపంలో అమౌంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకి జమ చేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా పోతున్నట్లయితే ఇక్కడ మనకి అధికారుల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే మనకి ముందుగా ఏంటంటే కేవైసీ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. గ్యాస్ కనెక్షన్ ఏజెన్సీకి వెళ్ళి మనం అయితే కంపల్సరీ కేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా మనం బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా మనం ముందుగా చేసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పథకం అనేది మనకి దీపావళి నుంచి అయితే అమలు చేస్తున్నారండి. దీపావళి రోజున ఎవరైతే గ్యాస్ కనెక్షను గ్యాస్ తీసుకుందాం అనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఫ్రీగా ఆ రోజైతే బండి అయితే రాబోతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. కాబట్టి అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అయితే మీరు ఆ రోజు నుంచి కూడా తీసుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ అండ్ ప్లాన్ కూడా షేర్ చేయండి.